Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. vaikuntha chaturdashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథిని vaikuntha chaturdashi అనే పేరుతో పిలుస్తారు. ఈ కార్తీక శుక్ల చతుర్దశికి vaikuntha chaturdashi అనే పేరు ఎందుకు వచ్చిందంటే, వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు భూలోకానికి దిగివచ్చి భూలోకంలో ఉన్నటువంటి కాశీ క్షేత్రానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించిన రోజు vaikuntha chaturdashi. వైకుంఠ చతుర్దశికి అంతటి ప్రత్యేకత ఉంది. స్వయంగా విష్ణుమూర్తే భూలోకానికి వచ్చి కాశీ విశ్వేశ్వరుణ్ణి ధ్యానించిన రోజు vaikuntha chaturdashi. కాబట్టి అంతటి శక్తివంతమైన vaikuntha chaturdashi రోజు శివుడు విష్ణుమూర్తి ఇద్దరి అనుగ్రహం కలగాలంటే ఒక ప్రత్యేకమైన దీపాన్ని దేవాలయ ప్రాంగణంలో కానీ గృహంలో కానీ బ్రాహ్మణుడికి వెలిగించి దానం ఇవ్వాలి. ఆ దీపం ఎలా దానం ఇవ్వాలంటే, ఒక రాగి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించి దానం ఇవ్వాలి. రాగి ప్రమిద లేదా ఇత్తడి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి మూడొత్తులు విడిగా వేసి vaikuntha chaturdashi రోజు శివాలయ ప్రాంగణంలో కానీ విష్ణు ఆలయ ప్రాంగణంలో కానీ మీ గృహంలో కానీ బ్రాహ్మణుడికి దానం ఇస్తే శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ vaikuntha chaturdashi రోజు శివుణ్ణి మారేడు దళాలతో పూజిస్తే శివానుగ్రహం వల్ల సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే విష్ణుమూర్తిని గన్నేరు పూలతో కానీ నందివర్ధనం పూలతో కానీ తుమ్మి పూలతో కానీ జాజి పూలతో కానీ పూజిస్తే విష్ణువు సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే vaikuntha chaturdashi రోజు విష్ణువు శివుణ్ణి దర్శించడానికి వచ్చాడు కాబట్టి ఇంట్లో శివదీపం వెలిగించాలి. ఈ శివదీపం ఎలా వెలిగించాలంటే, మీరు స్నానం చేశాక vaikuntha chaturdashi రోజు మీ ఇంట్లో హాల్లో ఈశాన్యం మూల ఒక పీట ఏర్పాటు చేయాలి. ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్య పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అంటే ఎనిమిది దళాలు ఉన్నటువంటి పద్మం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద ఒక రాగి పళ్ళెము లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంలో గంధం బొట్లు కుంకుమ బొట్లు మూడు పెట్టాలి. ఆ పళ్ళెంలో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి, అంటే మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపాన్ని వెలిగించాలి. దీన్ని శివదీపము అనే పేరుతో పిలుస్తారు. vaikuntha chaturdashi రోజు స్నానం చేశాక ఇంట్లో ఈశాన్యం మూల పీట మీద అష్టదళ పద్మ ముగ్గు వేసి రాగి పళ్ళె ఉంచి దానిలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి మూడొత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం పెడితే ఈ శివదీపం అనేది శివానుగ్రహాన్ని సంపూర్ణంగా కలిగింపజేస్తుంది. ఆ దీపం దగ్గర ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి అరటి పండు ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. vaikuntha chaturdashi రోజు ఏ గృహంలో అయితే ఈశాన్యం మూల ఈ శివదీపం పెడతారో వాళ్ళు శివానుగ్రహానికి సంపూర్ణంగా పాత్రులవుతారు. అలాగే ఇత్తడి ప్రమిదలో లేదా రాగి ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఎవరైతే దీపాన్ని దానమిస్తారో వాళ్ళు శివకేశవులిద్దరి అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ విధి విధానాలు పాటించండి. vaikuntha chaturdashi సందర్భంగా శివకేశవులిద్దరి అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పురాణాలలో చెప్పిన ఎలాంటి విధులు పాటించాలి, ఏ పండుగ సందర్భంగా అయినా ఎలాంటి పరిహారం పాటిస్తే మీకున్న సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు, ఆచారాలు సంప్రదాయాలలో చెప్పబడినటువంటి విధి విధానాలు ఏంటి, పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే మీ మనోభీష్టాలు సులభంగా నెరవేర్చుకోవచ్చు, ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.